పాకిస్తాన్ ముష్కర మూకలు పహల్గాంలో తలపెట్టిన ఉన్మాద ఘటనపై ఘాటుగా స్పందించారు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. భారత్ ఎదుగుదలను చూసి ఓర్వలేక తానుగా ఎదగలేని అసమర్థ పాకిస్తాన్కి మన సైన్యం గట్టిగా బుద్ధి చెప్పిందని శ్రీధర్ రెడ్డి ఉద్వేగభరితమయ్యారు. పెహల్గాంలో పోయిన ప్రతి ప్రాణానికి సింధూర్ ఆపరేషన్ ద్వారా సరైన సమాధానం పాకిస్తాన్కి అందుతుందని ఆయన ఉద్ఘాటించారు. నెల్లూరు రూరల్ పొదలకూరు రోడ్లో micro small and medium enterprises పార్కుకు శంకుస్థాపన చేసే కార్యక్రమంలో శ్రీధర్ రెడ్డి భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ పార్కు శంకుస్థాపన చేసిన సందర్భం అందరికీ చిరకాలం గుర్తుండిపోయేలా భారత్ సింధూర్ ఎంఎస్ఎంఈ పార్కుగా శ్రీధర్ రెడ్డి నామకరణం చేశారు. భారత్ మాతాకీ జై, ఖబర్దార్ పాకిస్తాన్ అంటూ నినాదాలు చేశారు. అత్యంత ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేస్తున్న ఈ భారత్ సింధూర్ ఎంఎస్ఎంఈ పార్క్ 60 ఎకరాల్లో విస్తరించబోతోంది. ఉత్సాహం మరియు అవకాశాలు ఉన్నవారు ఈ పార్కులో ఇండస్ట్రీ స్థాపించేందుకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ ప్రాజెక్టు పూర్తయితే వేల సంఖ్యలో నిరుద్యోగులకు ఉద్యోగాలు దొరికే అవకాశం ఉంది. కనుకనే ఈ ఎంఎస్ఎంఈ పార్క్ సక్సెస్ చేసేందుకు దక్షిణ భారతదేశంలో వ్యాపారాలకు హబ్గా చెప్పుకునే చెన్నై, కోయంబత్తూర్ వంటి ప్రాంతాలకు వెళ్లి అక్కడ వ్యాపారవేత్తలతో చర్చించి పరిశ్రమలు నెల్లూరుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తానని శ్రీధర్ రెడ్డి సభాపూర్వకంగా మాటిచ్చారు. ఈ భారత్ సింధూర్ పార్కు కోసం ఇప్పటికే 60 ఎకరాలు అందుబాటులో ఉండగా మరో 90 ఎకరాలు కూడా పరిశ్రమల కోసం తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని శ్రీధర్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా శ్రీధర్ రెడ్డి పాకిస్తాన్ దుశ్చర్యలపై మండిపడ్డారు. రక్తాన్ని చూస్తే భారతదేశంలో భయపడేవారు ఎవ్వరూ లేరని, భరతమాతకే కాదు దేశంలో ప్రతి మహిళకి నుదుటిపై సింధూరం ఎర్రగానే ఉంటుందని పేర్కొన్నారు. స్టోరీ ఇంకా మిగిలుందని, భారత సైన్యం చేతిలో పాకిస్తాన్కు చావు దెబ్బ తప్పదని శ్రీధర్ రెడ్డి తెలిపారు. ఎంఎస్ఎంఈ పార్కుకు భారత్ సింధూర్ పేరు పెట్టి తన దేశభక్తిని చాటుకోవడమే కాకుండా రాష్ట్రంలోని ప్రతి ప్రజా ప్రతినిధికి స్ఫూర్తిగా నిలిచారు మన రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి.
పాకిస్తాన్ ఉన్మాదుల్ని ఓ శాసనసభ్యుడిగా, ఓ భారతీయ పౌరుడిగా అడుగుతూ ఉన్నా, పాకిస్తాన్ ఉన్మాదులారా, భారతదేశంలో ఉగ్రవాదులకి అండదండగా ఉండి ఉగ్రవాదులే మీ సైన్యంగా, మీ సైన్యమే ఉగ్రవాదులుగా భారతదేశంలో జొరబడి భారతదేశంలో అమాయకులను చంపి రక్తం ఏరులై పారించి మమ్మల్ని భయపెట్టాలా అనుకుంటున్నారు.
పాకిస్తాన్ ఉన్మాదులారా, ఎరుపంటే ఎవడికిరా భయం, ఎరుపంటే ఎవడికిరా భయం? నా కన్న తల్లి భరతమాత నుదుట సింధూరం ఎరుపు. భారతదేశంలో ఉండే కోట్లాది భారతీయుల స్త్రీల నుదుట సింధూరం ఎరుపు. నా కన్న తల్లి భరతమాత నుదుట సింధూరం ఎరుపు. కోట్లాది భారతీయ స్త్రీల నుదుట సింధూరం ఎరుపు. ఎరుపు అంటే ఎవడికిరా భయం? కానీ పాకిస్తాన్ ఉన్మాదులారా, మా భారతీయుల ఆ యొక్క సింధూరాన్ని చెరిపేయాలని మీరు ఈ దేశంలో రక్తపాతం సృష్టించాలని దుర్మార్గంగా అమాయకుల్ని చంపారు. మా దేశ మహిళల నుదుట సింధూరాన్ని మీరు టచ్ చేశారు. అందుకే మీకు శాశ్వత గుణపాఠం చెప్పేదానికి, మీ తాత్కాలిక ఆనందానికి శాశ్వత దుఃఖంగా మార్చేందుకు, పాకిస్తాన్ తాత్కాలిక ఆనందాన్ని శాశ్వత దుఃఖంగా మార్చేందుకు ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అటక్ నుంచి కటక్ దాకా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా కోట్లాది భారతీయులు ఒక్కటై భారత్ మాతాకి జై అంటూ నిలబడి ఈరోజు మా దేశం కోసం మేము సాగిస్తున్నటువంటి పోరాటం. కాబట్టి పాకిస్తాన్ ఉన్మాదులారా, చరిత్రలో అనేక సార్లు అనేక యుద్ధాల్లో ఓడిపోయారు. అయినా మీకు బుద్ధి రాలేదు. మీకు ఎదగటం చేతరాక, భారతదేశ ఎదుగుదలను ఓర్చుకోలేక ఈ విధంగా ఉన్మాదుల మాదిరిగా ప్రవర్తిస్తే చేతులు కట్టుకుని కూర్చునేదానికి భారతీయులు సిద్ధంగా లేరు, భారత ప్రభుత్వం సిద్ధంగా లేదు, భారత మిలిటరీ సిద్ధంగా లేదు. మరి ఈరోజు ఆపరేషన్ సింధూర్ పేరుతో కేవలం 3 రోజుల్లోనే భారతీయుల పౌరుషం సింధు నదిలా ఎలా మిమ్మల్ని తాకిందో, సింధు జలాల్లా మిమ్మల్ని ఎలా తాకిందో మీరే చూశారు. వణుకుతూ ఉన్నారు, ఆర్తనాదాలు చేస్తూ ఉన్నారు. రక్షించండి, కాపాడండి, అన్యాయం దుర్మార్గం అని ప్రపంచ దేశాల ముందు సాగిలపడుతూ ఉన్నారు పాకిస్తాన్ ఉన్మాదులారా. ఎవడిది అన్యాయం, ఎవడి దుర్మార్గం? మీరు చేసింది దుర్మార్గం, మీరు చేసింది అన్యాయం. చరిత్ర నుంచి పాఠాలు నేర్చుకోకుండా అనేక సార్లు మా చేతుల్లో దారుణంగా ఓడిపోయినా ఇంకా మీరు ఉన్మాదుల్లో ప్రవర్తిస్తున్నారు. ఇప్పటికైనా పద్ధతులు మార్చుకొని పాకిస్తాన్ ఉన్మాదులారా, ఇప్పటికైనా మీరు పద్ధతులు మార్చుకొని శాంతితో మీ దేశాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలా, పొరుగు దేశాలపై ఏడవటం ధర్మం కాదు, పొరుగు దేశాల్లో కుట్రలు చేయటం ధర్మం కాదు అన్న ఇంగిత జ్ఞానంతో బుద్ధి తెచ్చుకోండి. అలా కాకుండా పాకిస్తాన్ ఉన్మాదులారా, మీరు మరో అడుగు ముందుకేశారో భారతీయ ప్రభుత్వం, భారతీయ సైన్యం మీ మీద పూర్తి స్థాయి యుద్ధం ప్రకటిస్తే, యుద్ధం ప్రకటించిన రోజు రాత్రి ప్రపంచ చిత్రపటంలో పాకిస్తాన్ కనుమరుగవుతుంది. పాకిస్తాన్ ప్రజలకి సూర్యోదయం ఉండదు. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇప్పటికైనా పద్ధతులు మార్చుకోవాలని చెప్పి కోరుతూ, భారత్ సింధూర్ పేరుతో నెల్లూరు రూరల్లో ఎంఎస్ఎంఈ పార్క్కే అందరూ సహకరించాలని, ప్రజలు కానీ, అధికారులు కానీ, అదేవిధంగా పారిశ్రామికవేత్తలు కానీ అందరూ సహకరించాలని, అందరి సహకారంతో భారత్ సింధూర్ ఎంఎస్ఎంఈ పార్క్ నెల్లూరు రూరల్ని రాష్ట్రానికే ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దేదానికి ఓ శాసనసభ్యుడిగా నా శక్తికి మించి కృషి చేస్తానని చెప్పని మాట ఇస్తూ, ఆ యొక్క పాకిస్తాన్ యుద్ధంలో మరణించినటువంటి తెలుగు జవాన్ మురళీ నాయక్కి జోహార్లు చెప్తూ, భారతమాత ముద్దుబిడ్డ మురళీ నాయక్ దేశం కోసం ప్రకృతి సహకరించని ప్రాంతాల్లో సైతం కుటుంబాలకు దూరంగా ఉంటూ, కుటుంబ ఆనందాలకు దూరంగా ఉంటూ ఈ దేశం కోసం, భారతదేశ రక్షణ కోసం భారతదేశ ముద్దుబిడ్డగా దినం దినం మా కణం కణం దేశమాతకే సమర్పణ ఉంటూ ఆ యొక్క అమరవీరుడిగా, వీరుడిగా, దేశభక్తుడిగా ఆ యొక్క ప్రాణత్యాగం, మురళీ నాయక్ ప్రాణత్యాగం ఎప్పటికీ మర్చిపోదని, ఈ యొక్క భారత్ సింధూర్ ఎంఎస్ఎంఈ పార్క్ వేగవంతంగా పూర్తి చేసి ఈ యొక్క భారత్ సింధూర్ ఆపరేషన్ విజయాలను మొత్తం కూడా దానిలో శాశ్వతంగా ఉండే విధంగా ఒక చక్కటి ఏర్పాట్లు కూడా చేస్తామని ఇంతటి అవకాశం నాకు కల్పించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు.